నేను అడుగుతున్నా, ఏ సోనియా గాంధీ గారు పుట్టినరోజు సందర్భంగా ఇస్తా అని చెప్పినవో, దేవత అని చెప్పినవో, గా దేవత మీద ప్రమాణం చేసిన మీరు మొన్న జోగులాంబ, మా యాదగిరి నరసింహ పెడతలేరని చివరికి దేవుళ్ళని కూడా అడ్డం పెట్టుకొని చేసినాం. నేను అంటున్నా, తెలంగాణ ప్రజలారా, ఎన్నికల ముందు కావచ్చు, ఎన్నికల తర్వాత కూడా కావచ్చు, revanth reddy గారు ముఖ్యమంత్రి హోదాలో రైతు రుణమాఫీ గురించి మాట్లాడినటువంటి మాటలను కూడా మీరు వినండి. నేను ప్రజలారా, ఎన్నికల ముందు కావచ్చు, ఎన్నికల తర్వాత కూడా కావచ్చు, revanth reddy గారు ముఖ్యమంత్రి హోదాలో రైతు రుణమాఫీ గురించి మాట్లాడినటువంటి మాటలను కూడా మీరు వినండి. నేను వారు ఎన్నికల ముందు మాట్లాడి ఇంకెంత మాట్లాడి అంటే, మీరు ఎందుకు కడుతున్నారు రుణాలు? ఒకవేళ మీరు ఏమైనా కట్టిన వాళ్ళు ఉంటే మళ్ళీ అర్జెంటుగా బ్యాంకుకు పోయి 2 లక్షల రూపాయలు రుణం తీసుకో. ఇది revanth reddy గారు మాట్లాడండి. నిజంగానే పుచ్చుకొని నా మాటలను కనుక తీసుకుంటే కథమైపోతుండే వాళ్ళు. చివరికి రైతులు అక్కడక్కడ రీషెడ్యూల్ చేసుకున్నారు. బ్యాడ్ ఉండద్దు, బ్యాంకుకు బ్యాడ్ అకౌంట్స్ ఉండొద్దని, రైతులకు కూడా బ్యాడ్ పేరు రావద్దని చెప్పి మళ్ళా రాబోయే కాలం రుణం పొందాలన్నా లేకపోతే ఇంకేమైనా కావాలన్నా ఆ క్రిసిల్ రేట్ తగ్గిపోద్దని చెప్పేసి రీషెడ్యూల్ చేసుకుంటారు. రీషెడ్యూల్ చేసుకున్న రైతాంగాన్ని రుణమాఫీ ఉండదు. ఎన్ని నిబంధనలకి అయ్యో ఒక్కదానికి రేషన్ కార్డు కానీ సగం పోయింది, ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఇంకో 20% పోయింది. ఇప్పుడు రైతులు కూడా అప్పుడప్పుడు వాళ్ళ పిల్లలు ఫారెన్ పోవాలన్నా, వాళ్ళ పిల్లలు ఎక్కడైనా ఇండస్ట్రీ పెట్టుకోవాలన్నా, సొంత కాలం మీద ఏదైనా పెట్టుకోవాలంటే రుణానికి పోవాలంటే పాత రుణం కట్టకుండా కొత్త రుణం ఇయ్యము. అట్లా కూడా కట్టిండు వాళ్ళు. అంటే రైతులు వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం కట్టిన రుణాలుంటే కూడా నువ్వు పైసలు ఇయ్యవు, రీషెడ్యూల్ చేసుకున్నా కూడా పైసలు ఇయ్యవు. ఒక్క మాటలో చెప్పాలంటే నాకు తెలిసి 34,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తానటువంటి revanth reddy గారు, అన్కండిషనల్గా ఒకేసారి చేస్తానటువంటి revanth reddy గారు ఇవాళ ఈ మొత్తం నిబంధనల పేట అల్లికి అల్లి సున్నకు సున్నా, 0 4 0 అంటే నువ్వు ఇయ్యవిగా. తెలంగాణ రైతులారా ఆలోచించమని చెప్పుకుంటున్నా. ఇదే తెలంగాణ రైతాంగానికి కొన్ని హామీలు ఇచ్చిండు. ఎంత మోసం చూడండి, 7 నెలలు కాకముందే 7 రకాల అవతారాలు ఎత్తుతాను ప్రజల్ని. రైతులారా మీకు క్వింటాల్కి 500 రూపాయల బోనస్ ఇస్తా, ఆ మాట ఇంకా మరవకముందే, వెనకడంటేనో టీవీలు లేవు, వెనకడంటే రికార్డులు లేవు, ఏది రాతుగా బాతుగా అంటే నడిచింది. రాతుగా బాతుగా లేదు ఇప్పుడు. 10 ఏళ్ల క్రితం నువ్వేం మాట్లాడినామో బయటికి తీస్తాను. నీ మాట మళ్ళీ బుకాయించడానికి కూడా ఆస్కారం లేదు. ఇది నా వాయిస్ కాదు, ఇది నాకు కాదనే లేదు, చక్కగా బాగా తెచ్చి పెడతాను. ఏం చెప్పినావు? 500 రూపాయల బోనస్ ఇస్తానని చెప్పిన మీరు నిన్న వాళ్ళు వచ్చిన తర్వాత పండిన పంటలే తక్కువ, మొట్టమొదటిసారిగా మళ్ళీ పంటలు ఎండిపోయినాయి. మొన్నటిసారి చాలా సంవత్సరాల తర్వాత రెండో పంట దిగుబడి తక్కువ వచ్చింది. కరెంటు లేక, నీళ్ళు సరిగా మేనేజ్మెంట్ చేయలేక, మోటార్లు కాలిపోయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయి ఇలా సరైన పంట రాలేదు. గా పంటకు కూడా 500 రూపాయలు ఇచ్చేటువంటి దమ్ము నీకు లేదు. ఏం చెప్పినావు? గా పంట కూడా సన్న వడ్లకు మాత్రమే ఇస్తాం, దొడ్డు వాళ్ళకి ఇయ్యము.